పత్తి వేసినండి.
పత్తి, ఆహా, ఇందాక పత్తి వేసి పత్తి బీకేసి పెడతావా?
మూడున్నర అది అది ఇది అది అది ఇది మూడున్నర.
పత్తి పీకేసి మరి తోట పెడుతున్నావా? మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మూడున్నర.
మూడు ఎకరాలు పెట్టు. మా అదే అదే అదే. మన ఊర్లో ఇంకెవరైనా ఇలా అట్లా పెడుతున్నారా? ఊర్లో మీరు ఒక్కరేనా, ఇంకెవరైనా పెడుతున్నారా అంటున్నా.
ఏమో నేను ఒకటి వేస్తాను అసలు.
ఇంకెవరైనా వేసారా ఊర్లో అంటున్నాను. పిన్నెల్ల, ఇది పిన్నెల్లి ఊరేగా.
తెలీదు, పిల్లలు ఊరే మాది.
ప్రస్తుతంగా మీరు ఒక్కరు వేసారు అంతే. ఎందుకు ఆలోచన వచ్చింది? రేటు పెరుగుతున్నారా చూద్దాం అన్నట్టుగా ప్రయత్నం చేస్తున్నారా?
అదే చేను ఊరికాని కొంచాలని, చేను ఊరుకుంటుందిగా.
ఆ? ఆహాహాహా. చేసిన చేసిన ప్రాణం ఊరికే ఉండలేం కదా.
అంతేగా మరి. ఏ ఊరండి?
మాది వరంగల్ మాది. ఈ ఎట్లా ఉన్నాయి మీ ఊర్లో మొత్తం తోటలు?
బాగానే ఉంది, ఒక రకంగా ఉంది, కొంచెం బాగానే ఉంది.
ఆ? విస్తీర్ణం పెద్ద తగ్గిలే మీ ఊరు వాళ్ళందరూ సేమ్ వేశారు దాదాపు.
తినడం తగ్గింది తగ్గింది.
ఆ?